చాలామంది ఏంటంటే నేను ఇది చేస్తే తగ్గుతా, ఇది చేస్తే పెరుగుతా, ఇది చేస్తే ఇలా ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఆలోచించుకుంటూ ఉంటారు. అట్లా కాకుండా ఇట్లా చెయ్యండి, ఇది ఒక ప్రాసెస్, ఈ టైంలో టిఫిన్ చేయండి, ఈ టైంలో మధ్యాహ్నం తినండి, ఈ టైంలో ఈవినింగ్, అలాగా అందరికీ సరిపడా కరెక్ట్గా సూట్ అయ్యే డైట్ ఏమైనా ఉంటే చెప్పండి సార్.
డెఫినెట్గా అలా ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు టైమింగ్, అదే నేను చెప్పాను కదా ఇందాక చెప్పినట్టుగా టైమింగ్ నేను ఎప్పుడు ఎవరికైనా చెప్పేది ఏంటంటే మీ డేలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మిస్ చేయకండి.
కనీసం టైమింగ్స్ అయినా. Okay.
And breakfast should be balanced.
Okay.
Balance అంటే ఏంటి? Fibre, Protein, fats, కొద్ది మోతాదులో కార్బోహైడ్రేట్స్.
okay. ఓకే.
కార్బోహైడ్రేట్స్ మోతాదుని తగ్గించండి.
ఓకే.
మనం ఒకప్పుడు 4 ఇడ్లీ తింటే కొద్ది చట్నీ తింటాం, అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంది, ప్రోటీన్స్ అవి కొంచెం తక్కువ ఉన్నాయి. చట్నీ అంటే పల్లీలో పప్పులో ఏదో వేస్తారు కాబట్టి.
అవును అవును.
అలా కాకుండా have some good amount of vegetable bowl కానీ, సలాడ్స్ ఏదైనా కొంచెం కావాలంటే ఫ్రూట్ కూడా తీసుకొని కొంచెం మంచి నెయ్యి వేసుకొని అదే 4 ఇడ్లీలు తినే బదులు 2 ఇడ్లీలు తినండి.
ఓకే.
చట్నీ బాగా మంచి చట్నీ తినండి, మంచి పల్లీ చట్నీ అట్లాంటిది.
ఓకే.
సో ఇక్కడ ఏమైంది మీకు, you got all the balance. Fibre వచ్చింది, ప్రోటీన్ వచ్చింది, ఫ్యాట్ వచ్చింది, అండ్ కార్బ్స్ కూడా కొద్దిగా ఉంది. మీరు ఇడ్లీ మానలేదు.
ఓకే.
ఆ ఇడ్లీలు కూడా నేనేం చెప్తానంటే మనం వైట్గా ఉండాలంటారు. మా ఇంట్లో ఇడ్లీలు బ్లాక్ ఉంటాయి, ఎందుకంటే మేము పొట్టుతో వాడతాం. సో నేను నా క్లయింట్స్ అదే రికమెండ్ చేస్తాను.
ఓకే. ఓకే.
ఆ గుళ్ళు ఏవైతే మినపగుళ్ళు ఉన్నాయో ఆ మినపగుళ్ళు ఉన్నాయో పొట్టుతో వాడండి.
అటువంటివే చెప్పండి సార్. ఓకే.
అట్లా మనకు ఫైబర్ ఉండడం వల్ల ఏమవుతుంది, ఆ కార్బ్ కూడా సింపుల్ కాంప్లెక్స్ కార్బ్ అవుతుంది. సో స్లోగా ఆ షుగర్స్ పెరగవు, మీరు ఎక్కువసేపు సెటేటెడ్గా ఉంటారు. సెటేటెడ్ అంటే సాటిస్ఫైడ్గా ఉంటే మీకు ఆకలి కాదు ఇంకా, సో ఎనర్జెటిక్గా ఉంటారు.
అవునవును.
సో అలా ఏమవుతుంది, ఒక బ్యాలెన్స్డ్ బ్రేక్ఫాస్ట్ అయింది. అండ్ అలా తీసుకోవడం వల్ల మీకు మళ్ళీ మధ్యాహ్నం ఆకలి తినాలి ఏం ఉండదు ఇంకా ఫీలింగ్.
ఓకే.
మళ్ళీ సాయంత్రం తినొచ్చు. అర్లీగా 6:30-7కి తిన్నారనుకోండి, 6:30-7కి ఒక మంచి బ్యాలెన్స్డ్. ఇక్కడ కూడా బ్యాలెన్స్డ్ అంటే ఇక్కడ ఫ్రూట్స్ని నేను ఈవినింగ్ నైట్ మీల్లో అవాయిడ్ చేయమని చెప్తా. Fruit Night మీల్లో ఎప్పుడు తీసుకోకండి.
okay. Okay.
అండ్ ఏదైనా వెజిటేబుల్ సలాడ్ తీసుకోండి, నాన్ వెజిటేరియన్స్ అయితే ఎగ్ తీసుకోండి, చికెన్ మటన్ ఏదైనా తీసుకోండి.
ఓకే.
వెజిటేరియన్స్ అయితే పన్నీర్ కావచ్చు, మష్రూమ్స్ కావచ్చు, ఏదైనా రోటీ కావచ్చు. రోటీ అంటే మళ్ళీ not like అది మేము డయాబెటిక్ కాబట్టి చపాతీ తింటామంట. నో, చపాతీ కాకుండా so you can make it a multigrain. So gluten ఫ్రీగా ఉండేటట్టు చూసుకోమని చెప్తాము.
Okay.
లేదా జొన్న రొట్టె, సద్ద రొట్టె, రాగి రొట్టె ఇలాంటివి ఏదైనా పెట్టుకొని ఒక మంచి amount of curry with good amount of ghee in it తీసుకుంటే 6, 7, 6:30, 7ంటికి మీరు తినేసినారంటే మీకు 10 గంటలకు పడుకున్నా మీకు ఆకలి ఉండదు, మీరు will be healthy. And మీరు మీ వెయిట్లో కానీ మీ ఏదైతే గోల్ ఉంటుందో మీ హెల్త్ ఇష్యూలో మీరు డెఫినెట్గా 1 వీక్ 10 డేస్లో మార్పు చూడడం మొదలవుతుంది.
ఓకే.
వితౌట్ ఎ క్వశ్చన్ నేను గ్యారంటీ చెప్తా, ఛాలెంజ్ చేస్తా ఎవరికైనా. అండ్ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే, ఇష్యూ ఉంటే మనం దాన్ని మళ్ళీ కస్టమైజ్డ్గా మార్చాల్సి వస్తుంది.
ఓకే.
నేను చెప్పిన ఈ జనరలైజ్డ్గా సూట్ అవ్వకపోవచ్చు, సో వాళ్ళ ఇష్యూని బట్టి. బట్ జనరల్గా మేము బాగానే ఉన్నాం, ఇంకొంచెం బెటర్గా ఉండాలనుకుంటున్నాం, ఇలాగే మెయింటైన్ చేయాలనుకున్నాం అంటే this is the absolute healthy way అని చెప్తా.
Breakfast and early dinner and night sleep.
Okay.
అలా నేను 1 గంటకు పడుకుంటా, 2ంటికి పడుకుంటా, ఆకలి అవుతుంది నాకు అంటే డెఫినెట్గా అవుతుంది ఆకలి, వితౌట్ ఎ క్వశ్చన్ అవుతుంది.
<laughs>
తొందర పడుకునేసేయండి. And morning start your routine with a good water. మంచి వాటర్ తీసుకోండి. ఆ జ్యూస్ ఈ జ్యూస్ ఏం అవసరం లేదు, just plain water is enough.
Okay. Okay.
So మొత్తం క్లీన్ చేసుకునే సిస్టమ్ మన బాడీలో ఉంది, మీరు ఏం చేయాల్సిన పని లేదు.
Okay.
Water తీసుకోండి అండ్ ఫిజికల్ యాక్టివిటీ యాడ్ చేసుకోండి.
Okay, thank you sir. చూశారు కదా, వినయ్ గారు చెప్పినట్టు గనక మనం ఫాలో అయితే మన ఆరోగ్యం మన చేతుల్లోనే. సో ఇది ఈనాటి ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.